అంటే మీకు ఏదైనా ఒక కోణంలో హీరోని విలన్ డామినేట్ చేస్తున్నాడు పర్సనాలిటీ వైజ్ కానీ స్టేచర్ వైజ్ కానీ అని ఫీలింగ్ ఏమన్నా కలిగిందా?
ఏం లేదు సార్, ఉండాలేమో సార్, అంత బలంగా ఉంటేనే ఫినాలే మనకు అక్కడ వచ్చి ఆగుద్ది. సో అందుకే సార్ ఆయన ఒక యాంటీ హీరో లాగానే మనం సెట్ చేసాం మనోజ్ అన్నని. అంటే ఒక మ్యాడ్నెస్ ఉంది, భూమి మీద బరువు ఎక్కువైపోయింది, తీసి పడేద్దాం. సో ఎందుకు అంటే డిస్క్రిమినేషను, ఏంట్రా భూమి మీద అన్నిటికీ డిస్క్రిమినేషను. సో ఫస్ట్ గాడ్ ఉండకూడదు, నేను గాడ్ అయితే ఫస్ట్ సెట్ చేస్తా దీన్ని అనే ఒక మ్యాడ్నెస్. సో అందుకే గాడ్ వర్సెస్ యాంటీ గాడ్ అనేది we set up the whole climax. So అది సార్.
ఓకే, అశోకుడి నుండి రాముడికి మారటానికి కమర్షియాలిటీ ఏమన్నా మీకు కమర్షియల్ యాంగిల్ ఆలోచించారా, లేదంటే రాముడిని ఎందుకని తీసుకొచ్చారు?
ఏం లేదు సార్, నేను ఫస్ట్ డ్రాఫ్ట్లో అశోకుడు 9 పుస్తకాలు, 9 పుస్తకాలకు ఒక ప్రాబ్లం వస్తే అశోకుడు ఏదో ఒకటి సెట్ చేసి ఉంటాడా అని ఆలోచించాం.
అంటే నేను ఎందుకు అడిగానంటే, నేను తేజ్ని కలిసినప్పుడు, తమ్ముడు నువ్వు ఫస్ట్ సినిమాకి హనుమంతుడు నీకు తోడయ్యాడు, ఈసారి రాముడు తోడయ్యాడు కాబట్టి నీకు గ్యారంటీ సక్సెస్ రాసి పెట్టుకో నువ్వు అని అంటే, అదే అన్న అందరూ ఇలానే అంటున్నారు అదే అని అన్నాడు. నేను అప్పుడే అన్నాను, రాముడిని పట్టుకున్నావు నీకు అక్కడ దారి చూపించాడులే అన్నాను. మీకు మీ యాంగిల్లో మీకు ఎందుకు రాముడిని ఇన్కార్పొరేట్ చేయాలనిపించింది?
ఏం లేదు సార్, అంటే జస్ట్ ఊరికే ఆలోచిస్తే అనిపించింది, 9 పుస్తకాలు ఉన్నాయి, 9 పుస్తకాలకి ఏదో ఒక ప్రాబ్లం వస్తే అశోకుడు ఏదో ఒకటి సెట్ చేసి ఉండాలి కదా అనిపించింది. ఫస్ట్ డ్రాఫ్ట్ అశోకుడు ఏం సెట్ చేసి ఉండొచ్చు అని ఆలోచిస్తే ఆయన ఉన్న మస్ట్ అంత నాలెడ్జ్ దీంట్లోనే పెట్టేశాడు. సో దాని సొల్యూషన్ అశోకుడి దగ్గర ఉండకూడదేమో అనిపించింది. అశోకుడి కంటే ముందు ఎరాలో ఉండాలి, ఇంక ముందు ఎరాలో అంటే ఇంకా త్రేతాయుగము, ఆ ముందు కృష్ణుడు మన మహాభారత జరిగిన యుగంకో వెళ్ళాలి, ఇంకో రాముడికి వెళ్ళాలనిపించింది. అంత డివైన్ టచ్ ఉండాలేమో, అక్కడ ఉంది సొల్యూషను, ఆ వెపన్ ఎక్కడో పెట్టుండొచ్చేమో రాముడు, దానికి కనుక ఎలిజిబిలిటీ వస్తే దీన్ని సాల్వ్ చేయొచ్చు, అదర్వైజ్ ఈ 9 తీసుకుంటే వాడు దేవుడు అయిపోతాడని మనం చెప్తున్నాం కాబట్టి దేవుడు రావాలేమో అని అనిపించింది ఆ హోల్ గ్రాఫ్. అందుకని అలా కలుపుకొని తీసుకొచ్చాం సార్.
ఓకే.